బూతులతో పోటీ పడుతున్నారని సీఎం రేవంత్ రెడ్డిపై బీఆర్ఎస్ నేత ఎర్రోళ్ల శ్రీనివాస్ తీవ్ర విమర్శలు చేశారు. ముఖ్యమంత్రి మాటల వల్ల ఆ పదవికున్న గౌరవమే తగ్గిపోతుందన్నారు. కృష్ణా, గోదావరి జలాలను ఇతర ప్రాంతాలకు తరలించుకుంటుంటే జరుగుతున్న అన్యాయంపై కేసీఆర్ మాట్లాడితే ఇంత అసహనం ఎందుకని ప్రశ్నించారు. వాస్తవాలు బయటపెడితే కాంగ్రెస్ మంత్రులకు భయం పట్టుకుంటోందని వ్యాఖ్యానించారు. కేసీఆర్ ఒక్కరోజు ప్రెస్ మీట్ పెడితేనే ప్రభుత్వం గందరగోళం ఏర్పడుతోందని ఎద్దేవా చేశారు. ప్రజా సమస్యలపై చర్చకు సిద్ధంగా లేకుండా మాటలతో తప్పించుకోవడం సరికాదన్నారు. రాష్ట్ర ప్రయోజనాల కోసం ప్రశ్నించడం తప్పు కాదని స్పష్టం చేశారు.
ఒక పద్ధతం కాక ముఖ్యమంత్రి గారు మాట్లాడే మాటలు ఈయన బూతులతోని పోటీ పడుతుండా లేకుంటే అభివృద్ధితోని పోటీ పడుతుండా అర్థమైతలేదు. ఇందాక మా లింగన్న అన్నట్టు ఒకవేళ బూతులతోని పోటీ పడదంటే అదొక వ్యాసరచన పోటీ పెడితే రాష్ట్రంలో చాలామంది ఉన్నారు బూతులు మాట్లాడే వాళ్ళు. మా సంస్కారం అది కాదు, మా నాయకుడు నేర్పింది అది కాదు. సంస్కారం నేర్పిండు, ఒక పద్ధతి నేర్పిండు. అసలు ఎక్కడికి వెళ్ళి వచ్చిందో ఒక ముఖ్యమంత్రి అంటే, సీఎం అంటే చిల్లర మాటలు మాట్లాడు కాదు కదా, సీఎం అంటే కామన్ సెన్స్ లేకుండా మాట్లాడడం కాదు కదా. ముఖ్యమంత్రి మీరంటే రేవంత్ రెడ్డి అంటే ఆత్మహత్యలు, హత్యలు, అరాచకాలు, ఇది కదా కేసీఆర్కు మీకున్నటువంటి తేడా. కేసీఆర్ అంటే కాలువలు, చెరువులు, రిజర్వాయర్లు, పారుతున్న నీళ్లు, నిండిన చెరువులు, పండిన పంటలు కేసీఆర్ అంటే. కేసీఆర్ పేరు అంటే గుర్తుకొచ్చేది. మీరంటే అరాచకాలు, అవినీతి, అక్రమాలు, దందాలు, చందాలు, కమిషన్లు, కాంట్రాక్ట్లు, ఇట్లా చాలా చెప్పచ్చు. కేసీఆర్కు మీకున్నటువంటి తేడా చాలా కదా.